తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం నిండలి గ్రామం నందు ఈస్టర్ ఘనంగా జరుపుకున్నారు. ఈస్టర్ అనగా యేసుక్రీస్తు చనిపోయి మూడో దినమున లేచిన రోజని స్త్రీలందరూ కలిసి వేకువజామున 4ంటికి లేచి వీధుల్లో సువార్త ప్రకటిస్తూ సునాద గీతాలు పాడుతూ వీధులో తిరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘస్థులు అందరూ ఐక్యత కలిగి ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్నారు. సమాధుల దగ్గరికి వెళ్లి అక్కడ ప్రార్థన జరుపుకున్నారు. ఇక్కడికి వచ్చిన సంఘస్థులు మాకు ఈ సమాధుల దగ్గరకు వెళ్ళడానికి రోడ్డు లేదు, ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడికి తీసుకెళ్తే ఒక షెల్టర్ లేదా తాగడానికి నీరు కూడా ఉండవు, అక్కడ ఉన్న ప్రదేశం మొత్తం ఒక అడవిలాగా ఉందని అన్నారు. మా సమాధుల తోటను కొంతమంది అక్రమార్కులు ఆక్రమించారని నిందలి హరిజనవాడ వారు క్రైస్తవ సంఘస్థులు కలిసి మాకు న్యాయం చేయండి అంటూ ప్రాధేయపడ్డారు.
నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. మన జీవితములో యేసు చాలును. కాటిక బయలులో పరుండజేయు శాంతి అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలు.
ఒకరు వేసుకోరైనా ముట్ట.
పోసినాడు రన్నా బ్యాండ్ ఈ చేతులు రెండిట్లా లేసేసుకోదు కవర్లా అత్త వేసేసుకొని అసలు పెట్టుకోండి. మళ్ళీ ఒక చేతి.
నన్ను కాదు, నేను నవ్వుతా ఉంటే.
నాన్న ఒకసారి నన్ను ఫోటో తీయ ఎట్లా నన్ను.
నేనా?
అగ్గిపెట్టి కావాలంటే కదా అడిగింది.
మా ఒక్క
నిండలి
మళ్ళీ ఎండపైన ఎండపైన అనుకో.
శ్మశానంలో అడవే కానీ ఇది శ్మశానం లేదు, రాని దారి లేదు, తాగని నీళ్లు లేవు, అక్కడ చుట్టూ నీడ లేదు. మాకు ఏ సదుపాయం ఏమీ లేదు. మీరు మరి కరుణించి మీ గ్రామమైన పంచాయతీ తరఫున మీరు గారు ఏమీ చేయలేకపోయినారు. మీరైనా పూసుకొని మండలం తరఫున మాకేదో ఒక న్యాయం చేయగలుగుతున్నాను. పైగా ఆ పక్క నిమ్మ చెట్ల వాళ్ళు చూసుకొని చూసుకొని సమాధి తోటకి వచ్చేసినారు. అది దాన్ని సర్వేని చేసుకొచ్చి కొలిపించి మాకు ఏడకుండా అది ఎక్కడకుండా అది లేకుండా పోయింది. దీన్ని మీరు ప్రభుత్వం వారు వచ్చి మాకు సహకరించి మాకు మేలు చేయాల్సిందిగా కోరుతున్నాము.